మనం పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం దగ్గులూరు అనే గ్రామంలో ఉన్నాం. దగ్గులూరు నేషనల్ హైవే పక్కనే ఉందండి ఈ షాప్ అయితే, హేమశ్రీ వుడ్ వర్క్స్. దీని ప్రత్యేకత ఏంటంటే ఎడ్ల బండ్లు అనేది ప్రత్యేకంగా వీళ్ళైతే చేస్తున్నారు. వాటి గురించి కోటయ్య గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటండి ఎన్నో ఉండగా మీరు దీన్నే సింబాలిక్ చేసి మీ బిజినెస్ ప్రత్యేకం చేసుకున్నారు?
అంటే ఇది మాకు చిన్నప్పటి నుండి కూడా ఈ వర్క్ అంటే చాలా ఇష్టం అండి.
ఉమ్,
ఈ వర్క్ మీదే కూలి పనికి వెళ్ళేవాడిని నేను, మేస్త్రి దగ్గరికి అదిని.
ఉమ్, ఉమ్,
తర్వాత ఏంటంటే మనం రోడ్ల మీద ఏదైతే ఎడ్ల బండి ఉండేవో అవి మనం అలా సైకిల్ మీద వర్క్కి వెళ్తూ ఉంటే చూసేవాడిని.
ఉమ్, ఉమ్,
చూడగా చూడగా కొన్నాళ్ళకి అలా అంతరించిపోయినాయి అవి.
ఉమ్,
నేను మనసులో అనుకునేవాడిని అండి ఎప్పుడన్నా, వాటిని ఏమన్నా ఎడ్ల బండి ఏంటి ఇలా అంతరించిపోయినాయి, మనం దీన్ని ఏదన్నా ముందుకు తీసుకురాగలమా, ఏమైనా చేయగలమా అని చెప్పేసి అనుకునేవాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా అలా మాకు మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయ్యాక సొంతంగా ఏదన్నా చెయ్యాలని కృషితో చేసి ఎడ్ల బండిని తయారు చేయడం మొదలుపెట్టాం.
ఉమ్, ఉమ్. స్టార్టింగ్ ఏ సైజ్ నుంచి చేశారండి?
స్టార్టింగ్ అయితే చిన్న సైజ్ చేసేవాడిని, ఈ సైజ్ చేసేవాడిని.
స్టార్టింగ్ అండి?
స్టార్టింగ్ చిన్న సైజ్ చేశా.
ఆ,
ఆ తర్వాత ఏంటంటే హాల్లోకి టీపాయ్ కింద పెట్టుకుంటే ఎందుకు బాగోదని చెప్పేసి అప్పుడు ఈ పెద్ద సైజు కూడా చేయటం మొదలు పెట్టామండి, టీపాయ్ సైజు.
ఉమ్, ఉమ్,
అలాగే కలరు రోజు కలర్ అలా చేసేవాళ్ళం.
ఉమ్,
అవి చిన్నగా తయారు చేసుకుని ఏదో రోడ్డు మీద పెట్టుకునేవాళ్ళం అమ్ముకోవటానికి.
ఉమ్, ఉమ్,
ఆ పెట్టుకోవడంతో కస్టమర్లు వాళ్ళు చూసి చాలా బాగుందనేసి అనేవారు.
ఉమ్.
అనటంతో అలా చేసుకుంటూ మొదలుపెట్టాం.
ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
నేను మొదలుపెట్టి 8 సంవత్సరాలు అవుతుందండి.
మీరేనా ఫస్ట్ ఈ ఏరియాలో?
ఫస్ట్ స్టార్టింగ్ అయితే మేము మొదలుపెట్టాను. ఇప్పుడు 1కి 2 అయ్యాయి.
ఆహా.
కాకపోతే ఏంటంటే కస్టమర్ ఎవరైనా కొంచెం క్వాలిటీ చూసి కొనుక్కోవాలండి అంతే.
ఉమ్. అంటే ఇది వుడ్డా అండి?
ఎవరు చూసి వుడ్డే అండి, టేక్ వుడ్ అండి అది.
టేక్ వుడ్తో తయారు చేస్తారు ఇవి?
టేక్ వుడ్తో చేస్తామండి. ఆ బొమ్మలు వచ్చేటప్పుడు ప్లైబర్ వస్తాయి, అలాగే మెట్టలు అవి కూడా ఉన్నాయి.
ఆ. ఉహుహు.
ఆ రైతు బొమ్మలు అవన్నీ కూడా ప్లైబర్ అండి.
ఆహా.
వుడ్ అయితే న్యాచురల్ టేక్ వుడ్ అండి.
ఎక్కడి నుంచి ఎక్కడికన్నా సరే మీరు కొరియర్ సర్వీస్ ఉందా అండి?
ఉందండి, పంపిస్తూ ఉంటాం.
ఉమ్. అంటే కాస్ట్ ట్రాన్స్పోర్టేషన్ ఎవరిదండి?
మా ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు వాళ్ళు అంటే ఊరిని బట్టి ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసుకుంటారు.
ఉమ్.
మనల్ని కాంటాక్ట్ చేస్తే కంపల్సరీ పంపిస్తామండి.
ఉమ్. ట్రాన్స్పోర్టేషన్ నేను బుక్ చేసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ అయితే నాదండి.
ట్రాన్స్పోర్టేషన్ మీదేనండి.
ఆ.
దానికి రేట్ ఎంత అన్నది చెప్తాను.
ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడి నుంచి ఎక్కడికన్నా.
ఇండియా ఎక్కడికైనా పంపిస్తాను. కొన్ని కొరియర్ సెక్షన్ కూడా పెట్టుకుని, అంటే అందరికీ అందించాలని కొన్ని కొరియర్ కూడా పెట్టించామండి వేరే వాళ్ళ చేత.
ఆ. ఉమ్. ఇంత పెద్ద ఆవును తయారు చేశారేంటండి?
ఇంత ఉంటే ఒకళ్ళు చూసారండి, మనం జాతకాలు చెప్తారు కానీ వేణుస్వామి గారని, వాళ్ళు చూసి చాలా ఇంట్రెస్ట్ పడి నాకు ఫామ్ హౌస్లో కావాలి పెద్ద సైజు అని చెప్పేసి వాళ్ళు ఇంట్రెస్ట్గా చేయించుకున్నారు. బాగా పెద్ద బండి, 15 అడుగులు వస్తుంది, సేమ్ యాజ్ is real బండిలా ఉంటుంది. వాళ్ళు చేశాక ఇప్పుడు మళ్ళీ కొన్ని ఫంక్షన్ హాల్లోకి వాళ్ళు కూడా ఆర్డర్ పెడుతున్నారు.
ఫేమస్ ఆస్ట్రాలజిస్ట్ వేణుస్వామి గారి దగ్గర ఉందంటండి ఇలాంటి ఆవు.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇవి శ్రీశైలం రాజుల సత్తరంలో కూడా చేస్తున్నాం, 2 వాళ్ళు చేస్తున్నాం శ్రీశైలం సత్తరంలోకి.
మళ్ళీ ఇక్కడ నుంచే వెళ్ళినాయి అండి.
ఇక్కడ నుండి అటువంటి పెద్దవి అయితే ఒక రోజు నేను వెళ్ళి అక్కడ సెట్ చేసి వచ్చేస్తాం ఫామ్ హౌస్లోకి, గెస్ట్ హౌస్లోకి అన్నీ కూడా. అదే అండి, ఇప్పుడు ఇది వచ్చేటప్పటికంటే చిన్నవి అనమాట, కబోర్డ్లో పెట్టుకునేటట్టు. పొడవు వచ్చేటప్పుడు 16 ఇంచీలు వస్తుంది, 10 ఇంచీలు వెడల్పు వస్తుందండి. ఈ కబోర్డ్లోకి చాలా బాగుంటాయండి ఇవి.
స్టార్టింగ్ లో చేసినవి ఇవేనండి.
స్టార్టింగ్ ఇది కాదు, కొంచెం పెద్దవి చేసామండి. అయితే కబోర్డ్లో పట్టట్లేదు అని చెప్పేసి చిన్న సైజ్ చేసామండి. ఆ తర్వాత ఇలాగే కలర్ రోజు వుడ్ కలర్ చేసాం. ఇదండి, ఇలా కలర్ వేరు వేరుగా చేసి పెడతామండి.
కలరేనా అండి? నిజంగా రోజ్ వుడ్డేనా?
లేదండి, లేదు, వుడ్ టేక్ వుడ్ అంటే కలర్ చేసాం.
రోజ్ వుడ్ కలర్ వచ్చింది.
రోజు వుడ్ కలర్ చేసాం.
ఎంత పడుతుందండి ఇది? ఈ చిన్నది
అది మనం వచ్చేటప్పటికి 4500 చెప్తామండి. అడుగుతారు కాబట్టి కొంచెం తగ్గించేస్తామండి, 3000కి అలా ఇచ్చేస్తాం.
3000కి ఇస్తారా అండి?
ఇచ్చేస్తామండి.
మేము మీ దగ్గరికి వచ్చాం కదా, మా ATHMEEYA GODAVARI వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నామండి. పైగా వాళ్ళకు సలహా కూడా ఇచ్చాం. ఏంటంటే మీరు మంచిగా ఎవరన్నా విఐపీల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇది ఇస్తే వాళ్ళకి రైతు కష్టం గుర్తవుతుంది.
అవునండి, బాగుంటుంది.
సో మా ATHMEEYA GODAVARI వ్యూవర్స్కి ఏమైనా స్పెషల్గా ఇస్తారంట డిస్కౌంట్?
మీ ఆడియన్స్ అందరికీ స్పెషల్గా ఇస్తామండి, వాళ్ళకి తగ్గించేస్తామండి. కథ ఏంటంటే ఫోన్ అయితే చెయ్యండి, ఫోన్ చేసి కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి నేను స్పెషల్గా ఇస్తాను.
ఓకే అండి.
ఏంటంటే రేట్ చెప్తాం కాబట్టి మేము వాళ్ళందరికీ రీజనబుల్గా ఇస్తామండి మీ ఫ్యాన్స్ అందరికీ.
Thank you అండి.
నెక్స్ట్ సైజ్ అండి, అంటే అడుగున్నర పొడవు అడుగు వెడల్పు వచ్చేస్తుందండి. ఇది గిఫ్ట్ ఇవ్వటానికి అది కూడా కింద మ్యాట్ ఇవన్నీ షీట్ వేసేస్తాం మన.
ఇంకా కలిపి ఇలా విడిగా ఉండవు అనమాట. కలిపి.
విడిగా ఉంటాయండి, విడిగా న్యాచురల్గా ఉంటాయి. అంటే గిఫ్ట్ ఐటెం బాగుంటుందండి, ఎవరికైనా పెద్దవాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలన్నా రైతు పరంగా చాలా బాగుంటుంది, ఇలా ఇవ్వటానికి బాగుంటుందండి ఇది. అదండి. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి ఇంక మన హాల్లో టీపై అండి ఇది. ఈ పెద్ద సైజు వచ్చేటప్పటికి ఇది ఎదరికి మనకు కావాలంటే రన్నర్స్ పెట్టుకుని మూవ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నెక్స్ట్ మనకి బొమ్మలు వచ్చేటప్పటికి ఫైబర్ ఉన్నాయి, ఇలా మెటల్ ఉన్నాయండి. ఈ మెటల్ వచ్చేటప్పటికి డ్యామేజ్ అవ్వండి, ఎంత దూరమైనా మనం పంపించుకోవచ్చు, ఏం కావు అవి.
చిన్నవైతే ఫైబర్ అండి.
ఫైబర్ ఉన్నాయి, మెటల్ ఉన్నాయండి, అవి ఇవి కూడా పంపించుకోవచ్చు.
సుమారుగా ఎంత పడుతుందండి?
ఈ సుమారు అంటే మేము 26,000 అలా చెబుతున్నామండి. అంటే ఫస్ట్ అయితే 30,000 దాకా అమ్మేవాళ్ళం, కొంచెం ఎక్కువ అవడం వల్ల తగ్గించేస్తున్నామండి, 23,000కి ఇస్తున్నామండి ఇది.
మా ATHMEEYA GODAVARI ప్రేక్షకులకి
మీ స్పెషల్గా ఇస్తామండి, తగ్గించేస్తామండి వాళ్ళకి.
ఇదంతా కూడా టేక్ వుడ్డే కదండి? 100%
టేక్ వుడ్ అండి మొత్తం, అంటే టేక్ వుడ్డే.
కొత్త టేకేనా అండి ఇది?
నా కొత్తది పాతది కూడా వాడతామండి, వాళ్ళు ఏది అడిగితే అది చేస్తాం. కొత్తది కావాలంటే కొత్తది చేస్తాం, ఎక్కువ కాస్ట్ పడదు.
కొంచెం ఎక్కువ కాస్ట్ పడుతుంది పాత.
ఈ మహారాష్ట్ర నుండి తెప్పించామండి మైసూర్ ఎద్దులు, దీనికి కూడా బండి తయారు చేస్తాం. అలాగే చిన్నవి ఉన్నాయండి, ఇవి చిన్న సైజు కూడానే, ఇవి కూడా బండి ఏ సైజు కావాలితే ఆ సైజు బండి తయారు చేసి ఇస్తామండి.
టీపై సైజు ఇదిగోండి.
ఇదండి ఇప్పుడు మాకు ఇందాక చూపించారు కదా మీడియం సైజు, అది ఎంత పడుతుందండి?
అవునండి. అది వచ్చేటప్పటికి మనం అంటే షీట్ అన్నీ వేస్తే ఎక్కువ అవుద్దండి, 6,500 అలాగ అవుద్ది. మామూలుగా అయితే 6,000 5,000 కూడా ఇచ్చే ఉన్నాయండి.
6,500. హుహు.
అందులో సైజులు ఉంటాయండి.
హ్మ్.
అంటే షీట్కి అలా కొన్ని కొన్ని ఉంటాయి.
అవునండి. అవును.
ఇవి మ్యాట్ షీట్ ఇవన్నీ వేస్తే ఎక్కువ అవుతాయండి.
హ్మ్.
ఈ షీట్ లేకుండా ఓన్లీ బండి 23 ఒక అదే మాట్లాడితే వాళ్ళు ఫోన్ అయితే చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కస్టమర్ని బట్టి ఇస్తామండి.
ఆహాహా! ఇవి ఒకటేనా అండి? ఇంకేమన్నా చేస్తారా?
లేదండి, ఉన్నాయి. ఇదైతే మనం 20,000 22,000 చెప్తా ఉన్నాయి. ఇది చిన్న సైజ్ అండి, అంటే 3 ఫీట్లో వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది మనకి 19,000 అలా ఇస్తున్నాం అండి. ఇది 19,000 ఇస్తున్నాం.
19,000 అండి. హ్మ్. బండి తయారు చేయాలంటే ఇలా ఎంత టైం పడుతుందండి?
ఒక ఎడ్ల బండి చేయాలంటే ఒక మనిషికి 10 రోజులు పడుతుందండి సుమారు.
10 రోజులు పడుతుందండి.
10 రోజులు పట్టుద్దండి.
హ్మ్.
ఎందుకంటే టేక్ కదండి అంతానే, ఆ వుడ్ని ఫినిషింగ్ చేయటం అనేది అది కొంచెం పని ఎక్కువగా ఉంటుంది, చేస్తామండి.
ఆ! హ్మ్. హోల్‌సేల్ బిజినెస్ అండి మీది?
హోల్సేల్ ఏం కాదండి, ఏంటంటే అలా కస్టమర్ ఎవరన్నా వచ్చి ఇస్తే ఆర్డర్ ఇస్తే చేసి పంపిస్తామండి అంతే.
ఆ! హ్మ్. అంటే మీరు స్వయంగా చేస్తారు కాబట్టి మీ దగ్గర బయట మీద తక్కువకే ఉంటది కదండీ.
తక్కువగా ఇస్తుంది, ఎందుకంటే మాదే కానీ మొత్తం అంతా మేమే తయారు చేస్తాం, అందుకని తక్కువగా ఇస్తామండి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ట్రావెలింగ్ చేస్తారు కదా! మరి అప్పుడు వాళ్ళ దాకా వెళ్ళేంత వరకు మీరు గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ ఇస్తామండి. అదైతే పూర్తి నమ్మకం ఇస్తాం. ఏ చిన్న కంప్లైంట్ వచ్చినా మేము రెస్పాన్స్ అవి పీసుకి పీస్ మార్చడం చేస్తాం, అందులో మాత్రం ఇబ్బంది లేదు.
హ్మ్.
ఎందుకంటే కస్టమర్ బాగుంటేనే కదండి మాకు బిజినెస్ ఉండేది.
హ్మ్. అవునండి. అవును.
కస్టమర్కి ఏదైనా డ్యామేజ్ అవుతే వాళ్ళ సాటిస్ఫాక్షన్ పోతే మా బిజినెస్ అవ్వదు.
హ్మ్.
అందుకని వీడియో తీసి వీడియో పెడతాం వాళ్ళకి.
ఓపెన్ చేసినప్పుడు వీడియో కంపల్సరీ తీసుకోవాలి.
వాళ్ళకి ఏదైనా కంప్లైంట్ వస్తే నాకు రిటర్న్ వీడియో పెడితే నేను పీస్ మార్చిస్తాను వెంటనే.
హుహు.
ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం మనతో సార్ నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
మీ పేరు సార్?
నా పేరు నాసిరెడ్డి సాంబశివరెడ్డి. మా తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా. నేను జాతీయ మిర్చి టాస్క్ ఫోర్స్ కమిటీ మెంబర్గా ఉన్నాను. నేను ఇక్కడికి ఎడ్లుని తీసుకుందామని రావడం జరిగిందమ్మా.
వీటి కోసమే ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చారా సార్?
వీటి కోసమే దాదాపు 13,000 రూపాయలు ఖర్చు పెట్టి ట్రాన్స్పోర్ట్ కారు తీసుకుని వచ్చాయి ఇక్కడికి.
అంత ప్రత్యేకంగా ఎందుకు సార్?
దీని ప్రత్యేకత ఏంటంటే యూట్యూబ్లోని కోటయ్య గారు ఇక్కడ తయారు చేస్తారని చెప్పి నేను చూడడం జరిగింది. మామూలుగా కొన్ని కొన్ని షాపుల్లో అక్కడక్కడ ఎడ్ల బండ్లు మాకు దొరుకుతాయి, చాలా మంది గిఫ్ట్లు కూడా ఇస్తా ఉంటారు. కానీ ఇంత క్వాలిటీగా ఇంత నాణ్యతగా మనకు కనిపించవు ఎక్కడ కూడా. ఆ ఉద్దేశంతో ఇక్కడ తీసుకుంటే బాగుంటుంది ఉద్దేశంతో నేను ఆర్టీసీ కార్గోలో ఏమంటే ఇంతకుముందు తీసి పంపించారు మాకు. మాకు 350 కిలోమీటర్ దూరం ఈ ఊరు మా ఊరికి. కాకపోతే ఏంటంటే ఒకసారి ఫిజికల్గా చూద్దాం. ఈ నెల జూలై 9వ తేదీ నాడు మా తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారి జన్మదినం ఉంది. ఆమె పుట్టినరోజు సందర్భంగా ఒక ఎడ్ల బండిని కానుకగా ఇద్దామని చెప్పి నా కోసం ఇంత దూరం రావడం జరిగిందమ్మా.
సీతక్క గారి కోసం అప్పుడు నేరుగా డైరెక్ట్ షాప్ కి వచ్చి చూసారు కదా సార్?
అవును.
అంటే ఎలా అనిపిస్తుందండి ఇక్కడ వాతావరణం అది?
చాలా మంచిగా ఉందమ్మా, మంచి పల్లెటూరు వాతావరణం ఉంది. కోటయ్య గారి కళ అనేది మనకి ప్రస్ఫుటంగా కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. దాదాపుగా అంటే మన అవసరాలు అభిరుచులకు అనుగుణంగా చిన్న సైజు నుంచి మరి ఈ సైజు వరకు మనం చూస్తా ఉంటే ఈ మన గ్రామీణ ప్రాంతాలలో ఎడ్ల బండ్ల వ్యవస్థ పూర్తి కనుమరుగైతా ఉంది వాళ్ళు చూస్తా ఉంటే తెలుగు రాష్ట్రాలలో. ఇలాంటి పరిస్థితులలో అది మనకు భవిష్యత్ తరాలకు ఒక చరిత్రను అందించే విధంగా ఇక్కడ మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తా ఉంది. కాబట్టి ఇక్కడికి వస్తే చాలా సంతోషంగా ఉంది.
రైతుకు చిహ్నం ఎడ్లు కదండి?
అవునవును, ఎడ్లు బండి. కోటయ్య గారు నా సూచన ఏంటంటే నాగాలు కూడా తయారు చేస్తా ఉన్నారు. నాగాలతో పాటు ఎడ్లు నాగాలు దున్నే ఎడ్లతో చేస్తే ఇంకా బాగుంటుందని కూడా వారికి నేను సూచించడం జరిగింది. ఇప్పుడు అది దాని గురించి కూడా ఆలోచన చేయడానికి రావడం జరిగింది ఇక్కడికి.
ఎలా ఉంది సార్ మా ఏపీ?
ఆంధ్రప్రదేశ్ మొన్నే కదా కొత్త గవర్నమెంట్ వచ్చింది. ఓకే, గవర్నమెంట్ ఏదైనా ప్రభుత్వాలు ఏదైనా రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండాలని కోరుకుంటున్నాను.
మా పశ్చిమ గోదావరి జిల్లా
పశ్చిమ గోదావరి జిల్లా చాలా బాగుందమ్మా. మీ పాలకొల్లు రావడం ఇదే ఫస్ట్ టైం. నేను ఆంధ్ర కొన్ని వందల సార్లు వచ్చినా కానీ ఈ పాలకొల్లు రావడం అది ఫస్ట్ టైము. కొంచెం మీ భాష మాదేమో తెలంగాణ భాష, భాష అదే తెలుగు భాష కానీ యాస వేరు అంతే.
అంతే అండి.
మీ రిసీవింగ్ మీ మాట పద్ధతి అంతా కూడా మాకు బాగా నచ్చింది. మీ ఆప్యాయత బాగా నచ్చింది, ఆకట్టుకుంది మమ్మల్ని.
ఇక్కడ నుంచి మీరు ఇంకా ఏమన్నా గిఫ్టెడ్ గానీ ఫంక్షన్స్ గానీ తీసుకెళ్లే ఆలోచన ఏమైనా ఉందండి?
ఫంక్షన్ల కంటే కూడా నేను చాలా మంది విఐపిని కలుస్తూ ఉంటున్నాము. త్వరలోనే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కలిసే పని ఉంది. ఆ రోజు కూడా తప్పనిసరిగా వారికి ఒక టేబుల్ ఎడ్ల బండి బహుకరించాలనుకుంటున్నా. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంతకుముందు నాగళ్ళు ఎప్పుడు కూడా ఒక 20-30 నాగళ్ళు చిన్న సైజు ఒక 1 ఫీట్ సైజు నా దగ్గర ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా దాన్నే ఇచ్చేట్టున్నమాట. ఎందుకంటే మనం వ్యవసాయ రంగం నుంచి వచ్చిన కుటుంబం కాబట్టి. సరిగా పూల బొకేలు ఇవ్వడం అనేది అది అందరికీ తెలిసినటువంటి విషయం. అది కాకుండా ఇలా చేస్తే బాగుంటుందని ఇప్పుడు ఈ కోటయ్య గారి దగ్గర వచ్చిన తర్వాత ఎడ్ల బండ్లను బహుకరించాలని నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఇవి ఒక యూనిక్ పీస్ లాను ఉంటాయి, ప్లస్ రైతులను గుర్తు చేస్తూ ఉంటాయి కదా.
అవునవునమ్మా. ప్రత్యేకంగా ఇప్పుడు మిగిలిన బహుమతులతో చూస్తే ఇప్పుడు బట్టలు పెట్టడము, బొకేలు ఇవ్వడము, శాలువాలు ఇవ్వడం కంటే ఆ ఖర్చు అనేది కూడుకుని చక్కటి ఒక ఎడ్ల బండి ఇస్తే మనకి ఇంట్లో పిల్లలకు కూడా వ్యవసాయం అంటే ఏంటి, మన తాత పడ్డ కష్టం, తండ్రి పడ్డ కష్టం, మనం పడ్డ కష్టం అంతా కూడా కాస్త 5 ఏళ్లతో భోజనం చేసేటప్పుడు రైతు కష్టాన్ని గుర్తించే విధంగా ఉంటుంది మనకి.
అవునండి.
ఇది చెప్పిన దానికంటే ఒక ఎడ్ల బండి ఫోటో ఒక చిత్రం చూస్తే మనకి ఇదంతా కూడా దాన్ని ఏమంటారు, గడిచిపోయిన గతం, వర్తమానం, భవిష్యత్తు కూడా కనిపిస్తుంది అన్నమాట.
ఇలాంటి గిఫ్ట్ ఇవ్వటం వల్ల ఏంటంటే రైతు కష్టాన్ని అనుక్షణం గుర్తు చేయటమేనండి.
100% ఎస్ అమ్మ, 100%. ఇందులో ఎలాంటి సందేహపడాల్సిన పని లేదు. ఇది చాలా చక్కటి ఆలోచన. కోటయ్య గారికి ఆలోచన ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ ఇది 100% ఆయన్ని మన రైతుల తరఫున నేను అభినందిస్తున్నా.
మనతో వెంకటరామయ్య గారు ఉన్నారు. ఆయన కూడా ఈ వర్క్ అయితే చేస్తారండి. ఆయన కూడా అడిగి తెలుసుకుందాం విషయాలంటే. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
నా పేరు వాస వెంకటరామయ్య అండి.
ఎంతకాలం నుంచి చేస్తున్నారండి?
నేను ఇక్కడ 3 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి.
3 సంవత్సరాల నుంచి అండి. ఎలా అనిపిస్తుందండి ఈ వర్క్?
చాలా బాగుందండి. మాకు బతుకుదెరువు కల్పించారండి ఈయన. మాకు బయటికి వెళ్తే ఇంకే పని చేయలేమండి మేము. ఈ బతుకుదెరువు కల్పించారండి మాకు ఈయన, నాలాంటి వాళ్ళకు.
ఇంకోటి ఏంటంటే అండి, ఆయన ఫిజికల్లీ హ్యాండిక్యాప్టెడ్ అయినా కూడా వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఆయనకంటూ సొంత ఏదైనా పని ఎత్తుక్కుని ఆయన పని చేస్తున్నారు.
చాలా హ్యాపీగా ఉందండి నాకు లైఫ్.
మన సొంత పని మనం చేసుకుంటేనే అవును.
చేసుకున్నట్టు ఉందండి ఇది. మాకు అలా ఉందండి. ఆయన అలా చూస్తారండి వాళ్ళు.
అందరికీ తెలిసినటువంటి కాదండి, ఇది పడవ, మనందరికీ తెలిసినటువంటి విషయమే. మా గ్రామం మన ములుగు జిల్లా మంగపేట మండలం ఆకినపల్లి మల్లారం, తెలంగాణ స్టేట్. అక్కడ గోదావరి నది పక్కనే అనమాట. కొన్ని వందలాది మంది మత్స్యకారులు జీవనాధారంగా బతుకుతూ ఉంటారు అక్కడ. వాళ్ళకి మత్స్య దినోత్సవం సందర్భంగా బహుకరించాలనే ఉద్దేశంతో దీనిని బోటును తయారు చేయించడం జరిగింది.
వాళ్ళ శ్రమను కూడా దీంతో గుర్తు చేస్తున్నారు.
అవునండి. ఇక్కడ చీఫ్ గెస్ట్ ముఖ్య అతిథులు కలిసినప్పుడు తప్పకుండా వ్యవసాయ రంగానికి చిహ్నంగా భావిస్తారు ఈ నాగల్ని. దీన్ని మన తెలంగాణ రాష్ట్ర గవర్నరు శ్రీమతి సౌందర్యరాజన్ గారు కూడా బహుకరించడం జరిగింది. అదే మాదిరిగా మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి బహుకరించడం జరిగింది. మరి చాలా మంది ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులకు ఈ నాగలను ఎన్నోసార్లుగా బహిర్గతం జరిగింది.
ఇక నుంచి రాబోయే రోజుల్లో నాగలతో పాటు ఎడ్ల బండిని బహుకరించాలని ఆలోచన చేయడం జరిగిందనమాట. ఒక మంచి ప్రత్యేకమైన కార్యక్రమంగా భావిస్తున్నా. త్వరలోనే మా తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు కలిసి ఈ ఎడ్ల బండిని బహుకరించబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఆయన క్యాబిన్ లోకి వెళ్ళబోయే
ఆగస్టు 15వ తేదీ లోపల, స్వతంత్ర దినోత్సవం లోపల మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల రూపాయల రుణమాఫీని ఒకే దశలో ఏకదఫిన మాఫీ చేస్తున్న శుభ సందర్భంలో మన తెలంగాణ రాష్ట్ర రైతాంగం తరపున ఈ చిన్న బహుమతిని ఇచ్చి ఆయనను సంతోషపెట్టాలనేది నా అభిలాష.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.